Pawan Kalyan Kota Srinivas మధ్యలో Bramhanandam ఏంటి కాంబో, దీని మీద ఏం జరుగుతుంది అని చూస్తే kota srinivasa rao ఈ మధ్య ఒక కామెంట్ చేశాడు. ఆ కామెంట్ ఏంటంటే, pawan kalyan తాను సినిమాకు 2 కోట్లు తీసుకున్నట్టు, లేకపోతే రోజుకు 2 కోట్లు తీసుకున్నట్టుగా, ఆ 2 కోట్లు అనేది 40-50 రోజులు ఉంటే ఆ సినిమా షూటింగు సుమారు 80 కోట్ల రూపాయలు నేను ఒక సినిమాకు తీసుకుంటానని, అటు ఇటుగా అది ఒక 100 కోట్ల మొత్తంతో సమానమని, సౌత్ ఇండియాలోనే ఇంత పెద్ద మొత్తంలో తీసుకుంటున్నా కొందరంటే కొందరు, ఒక తమిళనాడు విజయ్ తర్వాత లేకపోతే రజనీకాంత్ తర్వాత కొందరంటే కొందరిలో నేను ఒకడిని అని చెప్పి ఆయన చెప్పడము. ఇదే సమయంలో మొన్న ఈ మధ్య రిలీజ్ అయిన వకీల్ సాబ్ అనే సినిమాలో pawan kalyan ఇట్లాగా నిమిషానికి ఇంత తీసుకున్నాడన్న టాక్ కూడా రావడము, కోటి రూపాయలు తీసుకున్నాడన్న మాట వినిపించడము, ఆయన ఉన్న 50 నిమిషాలు 51 నిమిషాల్లో 51 కోట్లు తీసుకున్నాడా అనే ఒక చర్చ టాలీవుడ్ కావచ్చు, ప్రేక్షకుల్లో కావచ్చు జరిగిన మాట అయితే వాస్తవం. అయితే ఈ విషయాల్ని pawan kalyan బయట ఎందుకు పెట్టుకున్నట్టు, దాన్ని kota srinivasa rao ఎందుకు ఖండించినట్టు అని చూస్తే, kota srinivasa rao కామెంట్లకి pawan kalyan కామెంట్లకి ఒక వైరుధ్యం ఉంది. pawan kalyan ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చిందంటే, నేను ఒక రోజుకు 2 కోట్ల రూపాయలు తీసుకునేంత మనిషిని, అలాంటి నేను ప్యాకేజీ తీసుకోవాల్సిన దుస్థితి నాకేంటి, నా దగ్గర కావాల్సినంత డబ్బు ఉంది కదా అనేది pawan kalyan ఆ స్వరంలో చెప్పిన మాట ఇది. అయితే దీన్ని kota srinivasa rao ఏమన్నాడంటే, నువ్వు ఎంత తీసుకుంటున్నావు, ఏం తీసుకుంటున్నావు, 2 కోట్లు తీసుకుంటున్నావా, 2 లక్షలు తీసుకుంటున్నావా, 2,000 తీసుకుంటున్నావా అనేది బయట ప్రపంచానికి తెలియడం అనవసరం. దీనిలో ఒక ఆయన అంటే పెద్ద రోజుకు 2 కోట్లు తీసుకునే మనిషి అయితే, మాలాంటి వాళ్ళు ఏ 2 లక్షలు తీసుకుంటే అది చిన్న చూపుగా బయట ప్రపంచానికి అనిపిదా అనేది kota srinivasa rao యొక్క యాంగిల్. అంటే ఆయన అంతరంగ ఆవిష్కరణ అది అని చెప్పి మనకి ఇక్కడ అర్థమవుతుంది. అయితే మధ్యలో బ్రహ్మానందం దూరి, అరే బాబు ముసలోడా నీకెందుకు ఇవన్నీ, ఆయన ఎంత తీసుకున్నాడని చెప్పుకుంటే బయట చెప్పుకుంటే నీకేంటి, చెప్పుకోపోతే నీకేంటి, నువ్వు మూసుకొని కూర్చో అన్న ధోరణిలో బ్రహ్మానందం కామెంట్ చేసినట్టుగా బయట సోషల్ మీడియాలో ఇలాంటి కామెంట్లు చక్కర్లు కొడుతున్నాయి. ఇవన్నీ ఇటు ఉంచితే Pawan కళ్యాణ్కి kota srinivasa rao చేసిన సలహా సూచన కరెక్టా కాదా, ఆయనకంత అనుభవం ఉందా లేదా అని చూస్తే డెఫినెట్గా kota srinivasa rao ఒక ఇంచి ఎక్కువ అనుభవస్తుడు, ఇటు సినిమా పరంగా కావచ్చు, అటు రాజకీయ పరంగా కావచ్చు. ఈ రోజున kota srinivasa rao అనేవాడు ఒక మాజీ ఎమ్మెల్యే, విజయవాడ ఈస్ట్కి 1999 2004 మధ్య ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి. ఆయన పద్మశ్రీ 2015లో అందుకున్నాడు. ఇప్పటివరకు 750 సినిమాలు చేశాడు. Pawan కళ్యాణ్కి ఈ గణాంకాలు ఎక్కడ ఉండవు. pawan kalyan ఏదో అటు ఇటుగా చిన్న చితక ఒక హీరో, ఆయనకి క్రేజ్ ఉన్నమాట వాస్తవం. ఇప్పటివరకు ఆయన గాజువాక నుంచి భీమవరం నుంచి పోటీ చేసి ఓడిపోయిన దుస్థితి కూడా ఉంది. అంటే ఇక్కడ కూడా రాజకీయంగా కూడా kota srinivasa rao ఒక మెట్టు పైన ఉన్నాడు.
ఈ క్రమంలో చూస్తే pawan kalyan కన్నా kota srinivasa rao కొద్దిగా ఎక్కువ అనుభవజ్ఞుడు, ఈ రాజకీయంగా కావచ్చు, సినిమాల పరంగా కావచ్చు. ఇంకోటి ఆయన తెచ్చిన పోలిక ఏంటంటే, ఆ రోజుల్లో ఎన్టీఆర్ అనేవాడు ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నాడని ఎవరికి తెలియకపోయేది, ఈరోజు అట్ట కాదు అన్న దూరంలో ఆయన మాట్లాడాడు. ఆయన ముసలితనాన్ని గురించి కూడా కామెంట్ చేశాడు kota srinivasa rao. ఇవన్నీ ఏంటంటే ఈయన సినిమా పరంగా మాత్రమే ఇదంతా మాట్లాడుతున్నట్టుగా చెప్పుకుంటున్నారు. కానీ అందులో ఉన్న రాజకీయ రంగు నీకు తెలియదు అనేది Bramhanandam చెప్పడం. రాజకీయ రంగు ఏంటి ఆ రాజకీయ రంగు అంటే, ఏంటి ఆ రాజకీయ రంగు అంటే, నా మీద ఇటు బయట ప్యాకేజ్ స్టార్ పీకే అంటే ప్యాకేజ్ స్టార్ అనే పేరు రావడం, అటు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తన కొత్త పలుకులో 1000 కోట్ల రూపాయల ప్యాకేజీ తీసుకున్నాడు బీఆర్ఎస్ నుంచి అనే మాట ప్రస్తావన రావడం, ఇవన్నీ చాలా జరిగిన పరిస్థితుల్లో ఆయన తన మీద పడ్డ అదే గుడ్డకాల్చి నెత్తినేస్తారే అట్లా వేసినట్టుగా వచ్చిన ఒకానొక దీన్ని ఆయన కంట్రోల్ చేసుకోవడంలో భాగంగా నాకు డబ్బుకేం కొదవలేదు అని చెప్పడంలో భాగంగా pawan kalyan ఈ కామెంట్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. కానీ kota srinivasa rao ఆయన చేసిన కామెంట్ వెనుకున్న అంతరార్థము అర్థం చేసుకోకుండా ఆయన సినిమా ఫీల్డ్లోకి వచ్చేసి ఆ రోజుల్లో ఈ రోజుల్లో ఎలా ఉండేవి, నువ్వు ఎంత తీసుకుంటే ప్రపంచానికి అవసరమా, నువ్వు అంత బిల్డప్ నీకెందుకు, నువ్వు అంత పెద్ద పోటుగాడు వారు 2 కోట్లు తీసుకోగలను అంటే, నిజంగా అయితే pawan kalyan kota srinivasa rao లాంటి లెజెండరీ యాక్టర్ ముందు పోటుగాడు అయితే కాదు నటనలో. ఎందుకంటే తమిళ, కన్నడ, మలయాళ, హిందీ వీటన్నిటిలో కలిపి 750 సినిమాలు చేయడమే కాకుండా 9 స్టేట్ నంది అవార్డులు తీసుకున్న వ్యక్తిగా, విలక్షణమైన నటుడిగా, ఇటు కామెడీ చేయగలిగి, అటు సీరియస్ విలన్ చేయగలిగి, క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేయగలిగి, ఏ పాత్రనిచ్చినా దాన్ని పరకాయ ప్రవేశం చేసి దాన్ని పిండి పిండి చేసి పీల్చి పిప్పి చేసి పక్కకు వదిలేస్తాడు. ఆహనా పెళ్ళింట్లో ఆయన యొక్క పాత్ర వైభవము, లేకపోతే పాత్రని పోషించే ఒకానొక సామర్థ్యము పరాకాష్ట అది. అలాంటి పరిస్థితుల్లో kota srinivasa raoకి ఆ హక్కు ఉంది. కానీ ఆయన అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, pawan kalyan తన మీద వస్తున్న ప్యాకేజీ స్టార్ అనే ఒకానొక కామెంట్లని అటు ఇచ్చే టీడీపీ ఇచ్చిందని చెప్తుంటే టీడీపీ నుంచి ఖండన ఉండదు. ఏమని, మేమేం వేయలేదు, ఇదంతా ఉత్తి మాట అని ఇంతవరకు చంద్రబాబు కావచ్చు కాక, ఎల్లో మీడియా కావచ్చు కాక, ఎవరు ఇంతవరకు ఖండన చేయకపోగా చంద్రబాబుకి అనుకూలంగా మాట్లాడే ఎల్లో మీడియా 1000 కోట్ల ప్యాకేజీ తీసుకున్నాడు బీఆర్ఎస్ నుంచి అని అది పనిగా రాయడము ఆ రోజులో చర్చనీయాంశం ఇటీవల. ఈ క్రమంలో pawan kalyan తన మీద పడ్డ నింద తుడిచివేసుకోవడంలో భాగంగా అన్న మాటల్ని kota srinivasa rao సరిగ్గా అర్థం చేసుకోలేదు అనేది ఒక కోణం. అదే కోణంలో kota srinivasa rao అలాంటి కామెంట్లు చేయడానికి ఆయనకు అర్హత ఉంది. ఆయన అంతటి ఇప్పుడు ఇవన్నీ ఏ కామెంట్లు చేయకుండానే ఆయన రాజకీయంగా పోటీ చేశాడు, గెలిచాడు. ఆ తర్వాత ఎందుకో పక్కకు తప్పుకున్నాడు. తనకు ఒక వైరాగ్యం వచ్చేసింది. ఎందుకంటే కొడుకు కూడా చనిపోయిన పరిస్థితి ఒక యాక్సిడెంట్లో హైదరాబాద్లో, ఆ ఆంజనేయ ప్రసాద్ అనే కొడుకు, అతను ఒక సినిమాలో కూడా పనిచేశాడు. ఆ వైరాగ్యంలో కావచ్చు, అప్పుడప్పుడు kota srinivasa rao అనసూయ భరద్వాజ్ బట్టల మీద కామెంట్ చేస్తాడు. ఆ తర్వాత ఇట్లాంటి pawan kalyan లాంటి వాళ్ళ దీని మీద కామెంట్ చేస్తాడు. ఆ తర్వాత మొన్న ఈ మధ్య ఆయన చనిపోయాడని వచ్చిన వార్తల మీద లేదు నేను బతికే ఉన్నాను కామెంట్లు చేయడం, ఇలాంటివి చాలా జరిగినాయి kota srinivasa rao విషయంలో. ఆయన కొద్దిగా వయసు పైబడి ఉండడం వల్ల ఎక్కడో 1941-42లో పుట్టిన మనిషి అయిపోయా. ఆ విధంగా ఆయన కొంత ఇంట్లో విరామంగా ఉండొచ్చు కావచ్చు. వీటన్నిటి మీద ఆయన అప్పుడప్పుడు ఇలాంటివి బయటికి తీసినప్పుడు వాటి మీద కామెంట్ చేస్తున్నాడు. ఆయన చేసిన కామెంట్లు మీద బ్రహ్మానందం రియాక్ట్ అవ్వడము, ముసలోడా మూసుకుని కూర్చోరా నీకెందుకు రాన్న దూరంలో బయట ఇలా వైరల్ కావడం, ఇవన్నీ ఏంటంటే ఒక ట్రయాంగులర్గా కనిపిస్తున్నాయి. ఈ ట్రయాంగులర్గా ఆయా కామెంట్ల వెనక ఆయా వ్యక్తులు చేసిన అవి కరెక్టే, వాటిని తప్పడానికి లేదు. pawan kalyan తన మీద ఒక నిందపడుతున్నప్పుడు ఆయన మాత్రం ఏం చేస్తాడు, నాకు ఎంత డబ్బు ఉన్నప్పుడు నాకు ఆ డబ్బు ఎందుకు అని ఆయన చెప్పుకోవడం. నీ డబ్బు గురించి ఇక్కడ ఎవరికి కావాలి, నీకు 2 కోట్లు ఏం కావాలి, నువ్వు పెద్ద నటుడివే అంటే నిజంగా అయితే కాదు. kota srinivasa rao ముందు ఆయన పెద్ద నటుడే కాదు. ఎందుకంటే kota srinivasa rao పోషించిన పాత్రలు నిడివి కావచ్చు, డెప్త్ కావచ్చు, డెన్సిటీ కావచ్చు, అవి అసాధారణం. ఈ క్రమంలో బ్రహ్మానందం మధ్యలో ఏలు పెట్టడం ఇది అదన ప్రసంగం ఒక రకంగా చెప్పాలంటే. మొన్న ఈ మధ్య కర్ణాటక ఎన్నికలకు వెళ్ళేసి ఆయన పెద్ద పోటుగాళ్ళలాగా చేసి వస్తే, ప్రచారం చేస్తే అక్కడ ఓడిపోయింది బీజేపీ. అదే kota srinivasa rao పోవడం, పోటీ చేయడం, గెలవడం, రావడం జరిగింది. ఈ క్రమంలో చూస్తే ఎవరి వాదనలు వాళ్ళు కరెక్ట్ అనే చెప్పుకోవాలి. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.